Jammalamadugu పోలీసులు పేకాట స్థావరాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. అసాంఘిక కార్యక్రమాలకు చెక్ పెడుతున్నారు. వరుస దాడులు చేస్తూ అక్రమార్కుల భరతం పడుతున్నారు. విచ్చలవిడిగా సాగుతున్న అక్రమాలకు అడ్డుకట్ట వేస్తున్నారు. ప్రజల మన్ననలు పొందుతున్నారు.
కడప జిల్లా జమ్మలమడుగు ప్రాంతం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. గతంలో జమ్మలమడుగు, గండికోట తదితర గ్రామాలలో పేకాట, మట్కా ఆటలు విచ్చలవిడిగా కొనసాగాయి. తాజాగా వచ్చిన సీఐ నరేష్ బాబు వాటిపై ఉక్కుపాదం మోపుతున్నారు. జమ్మలమడుగుతో పాటు పలు ప్రాంతాల్లో పేకాట స్థావరాలపై వరుస దాడులు చేయిస్తున్నారు. ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. పర్యాటక ప్రాంతమైన గండికోట, దొప్పెర్ల రోడ్డు దగ్గరలో చెట్టు పొదల్లో పేకాట ఆడుతున్న వివిధ ప్రాంతాలకు చెందిన 22 మందిని అరెస్ట్ చేశారు. వారి నుండి దాదాపు 12 లక్షల రూపాయలు పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. నోటీసులిచ్చి వారిని పంపించేశారు.
జమ్మలమడుగు పట్టణ మరియు మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇటీవల కాలంలో జమ్మలమడుగు పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గండికోట మరియు దప్పేట్ల గ్రామానికి వెళ్ళే దారిలో ఉన్నటువంటి చెట్ల పొదలలో పేకాట ఆడుతున్న సుమారు 22 మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 11,83,940 రూపాయలు డబ్బును స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ 22 మంది పులివెందులకు సంబంధించిన వారు ఇద్దరు, ఆళ్ళగడ్డకు సంబంధించిన అతను ఒకరు, ప్రొద్దుటూరుకు సంబంధించిన అతను నలుగురు, ఎర్రగుంట్లకు సంబంధించిన వారు నలుగురు, కమలాపురం సంబంధించిన వారు ఒకరు, ముదిగుబ్బకు సంబంధించిన వారు ఇద్దరు, సంజామలకు సంబంధించిన వారు ఒకరు, పెద్దముడియంకు సంబంధించి ఒకరు, కడప సంబంధించి ముగ్గురు, చాపాడు నుంచి ఒకరు, జమ్మలమడుగు నుంచి ఒకరు, విఎన్పల్లికి సంబంధించిన ఒకరు, మొత్తం 22 మంది మన జమ్మలమడుగు పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చి పేకాట ఆడుతుంటే రాబడిన సమాచారం మేరకు వెళ్ళి వారి మీద రైడ్ చేసి వారిని పట్టుకోవడం జరిగింది. వారి వద్ద నుండి 11,83,940 రూపాయల డబ్బు స్వాధీనం చేసుకుని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా జమ్మలమడుగు పట్టణ మరియు మండల ప్రజలకు తెలియజేయడం ఏమంటే, అసాంఘిక కార్యకలాపాలు మీకు తెలిసి ఈ పేకాట ఆడడం, మట్కా, గంజాయి, ఓపెన్గా డ్రింక్ చేయడం, ఈవ్ టీజింగ్ వంటి
నోటీసులు అందుకున్న ఈ 22 మంది ఆ తర్వాత రోజు మందుపార్టీ చేసుకోవాలని భావించారు. చిటిమిటి చింతల గ్రామ సమీపంలో సిట్టింగ్ వేశారు. ఈ సమాచారం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. సారాయి తెచ్చుకుని విందు చేస్తుండగా వారికి చెక్ పెట్టారు. వారి నుండి 15 లీటర్ల సారాయి స్వాధీనం చేసుకున్నారు. అక్కడున్న 22 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఏమైనా మీరు గమనించినట్లయితే పోలీసు వారికి సమాచారాన్ని అందజేయండి. మీ యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. జమ్మలమడుగు సేఫ్ జమ్మలమడుగుగా మార్చడానికి పోలీసులు కృషి చేస్తున్నాము. ప్రజలుగా మీరు కూడా మీ యొక్క వంతు సహకారాన్ని అందించి మా యొక్క ప్రయత్నానికి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వాళ్ళకందరికీ నోటీస్ ఇచ్చి పంపించిన తర్వాత సదరు 22 మంది ఈరోజు ఉదయం పార్టీ చేసుకోవాలనే ఉద్దేశంతో చిటిమిటి చింతల గ్రామానికి ఉన్నటువంటి ఈ బయలు ప్రదేశంలో
ఇటువంటి కేసులు జరుగుతున్న నేపథ్యంలో జమ్మలమడుగు పట్టణ, మండల ప్రజలకు పోలీసులు పలు సూచనలు చేశారు. అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్టు సమాచారం తెలిస్తే తమకు తెలియజేయాలని కోరారు. పేకాట, గంజాయి సేవనం వంటివి జరిగితే తమకు తెలియజేయాలని ప్రజలకు సూచించారు. అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్న వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అసాంఘిక కార్యక్రమాల గురించి తమకు సమాచారం తెలిపిన వారి వివరాలు అత్యంత గోప్యంగా ఉంచుతామని కూడా పోలీసులు స్పష్టం చేశారు.
అవుకు గ్రామం నుంచి సుమారు 15 లీటర్ల సారాయి తీసుకొని వచ్చి సారాయి తాగుతూ పార్టీ చేసుకుంటుండగా మళ్ళా రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా సిబ్బంది అందరూ వెళ్ళి అక్కడ వారందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు 15 లీటర్ల సారాయిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారందరినీ కూడా రిమాండ్ పంపడం జరిగింది. ధన్యవాదాలు.
సేఫ్ జమ్మలమడుగు పేరిట పోలీసులు చేపడుతున్న కార్యక్రమాలకు అనూహ్య స్పందన లభిస్తోంది. ప్రజలు పోలీసులపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.